One welcome back to Dhamaka tailoring videos. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే ఇప్పుడు ఈ నెక్ ఉంది చూడండి. సో ఇక్కడ కస్టమర్కి ఏంటంటే బాగా డీప్ అయిపోయింది అనమాట. సో వీరు ఆల్రెడీ మగ్గం వర్క్ చేయించుకొని మనకి ఇచ్చారు నెక్ విడ్త్ అనేది తగ్గించమని. కాకపోతే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ చేయించి ఇచ్చారు. ఇప్పుడు మనం దీన్ని స్టిచ్ అనేది చేయాలి. కాకపోతే ఇది ఆల్రెడీ బొటిక్లో స్టిచ్ చేయించింది, ప్లస్ మనం మగ్గం వర్క్ బ్లౌజ్ స్టిచ్ చేస్తున్నామంటే చాలా జాగ్రత్తగా స్టిచ్ చేయాలన్నమాట. అండ్ ఫినిషింగ్ కూడా చాలా బాగా నీట్గా రావాలి. సో అలా రావాలంటే మనం ఎలా కట్ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేయాలి అనేది నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కొత్త వాళ్ళు అసలు స్కిప్ చేయకుండా చూడండి. చూడండి ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్, అసలు మనం అటాచ్ చేసినట్టు కూడా తెలియట్లేదు. అండ్ నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇన్నర్ లోపల నుంచి కూడా మనం ఇచ్చే ఫినిషింగ్ చూడండి ఒక్కసారి, ఎక్కడ జాయింట్స్ పడ్డాయి ఏంటనేది తెలియకుండా నేను ఇక్కడ ఫినిషింగ్ అనేది చేశాను. సో ఈ ఫినిషింగ్ అనేది కంపల్సరీ తెలియాలండి, అది కూడా ఆల్టరేషన్స్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అనమాట. మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏంటంటే మామూలుగా చేస్తాం, కానీ ఫినిషింగ్తో ఆల్టరేషన్ చేయడం అనేది చాలా ఇంపార్టెంట్. సో బిగినర్స్ కోసం అండి నేను ఈ వీడియో చేసేది. అండ్ ఫస్ట్ మన దగ్గర ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దానికి ఆ ఎక్స్ట్రాస్ మొత్తాన్ని కట్ చేసేసుకోండి. అండ్ కంప్లీట్గా ఒక టూ టూ ఇంచెస్ గ్యాప్ అలా ఉంచేసుకుంటే సరిపోతుందన్నమాట. ఆ తర్వాత ఆ మిగిలిన ఎక్స్ట్రా ఎడ్జెస్ ఉంటాయి కదా, ఆ ఎడ్జెస్ దగ్గర లైట్గా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి వీడియోలో. అండ్ ఈ కుట్టు వేసేటప్పుడు చేసేటప్పుడు మీరు స్టిచ్ చేసేటప్పుడు బిగినర్స్ అయితే కనుక కొంచెం జాగ్రత్తగా స్టిచ్ చేయండి, ఎందుకంటే మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి నీడిల్ విరిగిపోతుంది. ఆ నీడిల్ అనేది విరిగిపోకుండా మనం స్టిచ్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది, బట్ స్లోగా స్టిచ్ చేసినా కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది అనమాట. ఒకసారి చూడండి, ఇక్కడ నేను టూ సైడ్స్ మాత్రమే స్టిచ్ చేస్తున్నాను, కింద ఎడ్జ్ అనేది అసలు స్టిచ్ చేయట్లేదు. కింద ఎడ్జ్ అనేది అసలు స్టిచ్ చేయాల్సిన అవసరం లేదనమాట. అండ్ అలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకొని, ఇది చాలా ఇంపార్టెంట్ అండి. మళ్ళీ లాస్ట్లో మనకి ఈ ఎడ్జెస్ కూడా కనపడకూడదు అనమాట. ఇలా మనం స్టిచ్ చేసినట్టు హెమ్మింగ్లోకి వెళ్ళిపోవాలి అదంతా. ఇప్పుడు ఎప్పుడైనా సరే ఒకటి గుర్తుంచుకోండి, ఫస్ట్ నెక్ విడ్త్ కట్ చేయకుండా ఈ ఇక్కడ మీరు ఫస్ట్ నెక్ అనేది జాయిన్ చేసుకోండి, ఎందుకంటే మీకు షోల్డర్ జారకుండా ఉంటుంది. ఇప్పుడే కనుక మీరు నెక్ విడ్త్ కట్ చేసేసుకుంటున్నట్టయితే డెఫినెట్గా షోల్డర్ జారుతుందండి. అండ్ ఈ కట్ వర్క్ అనేది స్టిచ్ చేసేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా స్టిచ్ చేయండి. ఇక్కడ నేను సింగిల్ పాదం అనేది యూస్ చేశాను. అండ్ మనం అక్కడ ఫూట్ అనేది అక్కడ ఎత్తుతూ అట్ the same time మనం డైరెక్షన్ అనేది మార్చుకుంటూ స్టిచ్ చేయాలన్నమాట. ఒకసారి చూడండి నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను. అండ్ ఇంకో విషయం, ఇక్కడ స్టిచ్ చేసేటప్పుడు మనకు నీడిల్ విరగకుండా ఉండాలంటే చాలా స్లోగా స్టిచ్ చేయాలి, మనకి ఎక్కువ టైం పడుతుంది. కాకపోతే కొంచెం మనం ఓపిక్గా స్టిచ్ చేస్తే తొందరగా కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఇది చూడండి నేను స్టిచ్ చేసే విధానం, నేను ఎలా తిప్పుతున్నాను ఏంటనేది మీకు అర్థమైపోతుంది. కట్ వర్క్కి ఇంకొంచెం ఓపిక్గా స్టిచ్ చేస్తే సరిపోతుందండి. ఒకసారి చూడండి, ఇక్కడ నుంచి నేను ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టానండి, ఎందుకంటే వీడియో అనేది లెంత్ ఎక్కువ పెరిగిపోతుందనమాట. అండ్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాల్సిన మెయిన్ పాయింట్ ఏంటంటే ఇక్కడ చూడండి, నేను ఎలా క్లాత్ని అడ్జస్ట్ చేస్తున్నాను ఆ నెక్కి కరెక్ట్గా వచ్చేలాగా. అదే మీరు ముందే నెక్ విడత తీసుకుంటే మీకు ఇలా అడ్జస్ట్ అవ్వదనమాట. సో మళ్ళీ షోల్డర్ జారుతున్నాయని వాళ్ళ ప్రాబ్లం వస్తుంది. ఆ ప్రాబ్లం రాకుండా ఉండాలంటే ఫస్ట్ ఇది అటాచ్ చేసిన తర్వాతే మనము నెక్ విడత అనేది కట్ చేసుకోవాలి. అప్పటి వరకు కట్ చేయకూడదు. ఆల్టరేషన్లో ఇది చాలా ఇంపార్టెంట్ అనమాట. ఒకసారి చూడండి, మనం స్టిచ్ చేసేటప్పుడు కంప్లీట్గా సింగిల్ పాదంతో మాత్రమే స్టిచ్ చేయండి. అండ్ ఎడ్జ్లో వచ్చేలాగా మనకి నీడిల్ అనేది అస్సలు విరిగిపోకుండా ఉంటుంది. ఇలా కనుక జాగ్రత్తగా స్టిచ్ చేస్తే మగ్గం వర్క్ బ్లౌజెస్ కూడా మీరు ఈజీగా స్టిచ్ చేసేసుకోవచ్చు, అస్సలు ఇబ్బంది అనిపించదు అనమాట. ఇది చూడండి. సో ఇప్పుడు నేను నెక్ విడ్త్ అనేది జాయిన్ చేస్తున్నాను. కాకపోతే ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, లైనింగ్ క్లాత్, అది అనేది ఇక్కడ మీరు అటాచ్ చేయండి. అటాచ్ చేసేటప్పుడు మనం రివర్స్లో పెట్టుకొని ఇక్కడ ఆల్రెడీ వాళ్ళు లైన్ ఇచ్చారు కదండి స్టిచ్, అక్కడ నుంచి సింగిల్ పాదమే యూస్ చేసి కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి. కరెక్ట్గా ఆ లైన్ పక్క నుంచి ఒక పాదం గ్యాప్తో మాత్రం ఎగ్జాక్ట్గా వస్తుందన్నమాట. అందుకని సింగిల్ పాదం యూస్ చేస్తే మీకు పర్ఫెక్ట్గా నీట్గా వస్తుంది. ఇది చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు. అండ్ మనం అడ్జస్ట్ చేసేటప్పుడు కూడా కింద క్లాత్ అనేది అడ్జస్ట్ చేసుకోండి, ఎప్పటికప్పుడు ముడతలు రాకుండా ఉంటుంది. సో మనకి లోపల ఇన్నర్ వర్క్ కూడా ఇక్కడ హెమ్మింగ్ వేసేటప్పుడు కూడా నీట్గా వస్తుంది అనమాట, లోపల నుంచి వచ్చేటప్పుడు. ఇది చూడండి. అండ్ ఎడ్జ్లో ఒకసారి రఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసుకోవాలి నెక్ విడ్త్. ఇప్పుడు కట్ చేస్తే మీకు నెక్ విడ్త్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. సో షోల్డర్స్ అనేవి జారకుండా కూడా ఉంటాయన్నమాట. ఈ ఎడ్జెస్ కూడా కట్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం మనం లోపల అనేది టూ ఇంచెస్ వరకు ఉంచుకొని మిగతా క్లాత్ కట్ చేసేసి కొద్దిగా దాన్ని ఫోల్డ్ చేసి స్టిచ్ చేసేయండి. కుట్టు వేసిన తర్వాత ఫైనల్గా మనం ఇక్కడ ఏం చేస్తామంటే హెమ్మింగ్ వర్క్ అనేది చేస్తాం. ఫస్ట్ ఈ యొక్క కుట్టు త్రీ సైడ్స్ వేసేసుకున్న తర్వాత లాస్ట్లో వచ్చేసరికి హెమ్మింగ్ వర్క్ చేయాలన్నమాట. ఎందుకు హెమ్మింగ్ చేయమంటున్నానంటే హెమ్మింగ్ వేయటం వల్ల ఇంకా ఫినిషింగ్ నీట్గా కనిపిస్తుంది, మనం జాయింట్స్ అనేది యాడ్ చేసినట్టు ఉండదు. అంటే ఆల్టరేషన్ చేసినా కూడా అక్కడ ఎక్కడ కూడా ప్యాచెస్ లా కనపడదనమాట. సో కస్టమర్ కూడా బాగా సాటిస్ఫై అవుతారు చూసి. చూడండి, హెమ్మింగ్ చేసేటప్పుడు కొంచెం ఓపికగా జాగ్రత్త క్లాత్ని అడ్జస్ట్ చేస్తూ హెమ్మింగ్ చేయాలండి. అండ్ ఇంకో విషయం, రౌండ్ తిప్పే దగ్గర నేను హెమ్మింగ్ ఎలా చేస్తున్నాను అనేది ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి. సో నెక్ రౌండ్ తిరిగే దగ్గర కూడా మనం హెమ్మింగ్ చేసేటప్పుడు క్లాత్ని అలా పూర్తిగా లోపలికి ఫోల్డ్ చేసుకొని ఎగ్ ముడతలు రాకుండా బెత్తు లేకుండా నీట్గా ఫోల్డ్ చేసుకొని అలా మనం హెమ్మింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్నాను. సో ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ పూర్తి కంప్లీట్ నెక్ అనేది హెమ్మింగ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది అనమాట. అండ్ ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇది చూడండి.
సో హెమ్మింగ్ కంప్లీట్ అయిపోగానే మనకి టాజిల్స్ కూడా యాడ్ చేస్తామన్నమాట. అవి కూడా యాడ్ చేసేసుకుంటే మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుంది. చూడండి, ఇప్పుడు చూసారా ఫినిషింగ్ ఎంత బాగా నీట్గా కనిపిస్తుందో. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ కానీ ఎక్కడ కూడా మనం ప్యాచ్ వర్క్ వేసినట్టు లేదు. సో ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.